నమస్కారం అండి. ఏ ఇంట్లో అయితే సౌత్ వెస్ట్ డైరెక్షన్లో కిచెన్ ఉంటుందో ఆ ఇంట్లో స్త్రీలకు రెగ్యులర్గా అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. అయితే నడుము నొప్పి అని, లేదా భుజాల నొప్పి, నీ పెయిన్స్ అని ఇలా ఏదో ఒకటి ఉంటూ మ్యాక్సిమం డబ్బు హెల్త్ ఇష్యూస్కి ఖర్చు అయిపోతుంది. ఇలా అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే గ్యాస్ బర్నర్కి పసుపు రంగు పెయింట్ వేయండి. అలాగే ప్రతిరోజు వంటగదిని రాళ్ల ఉప్పుతో శుభ్రం చేయండి. సౌత్ వెస్ట్ డైరెక్షన్లో వంటగది ఉన్నప్పటికీ గ్యాస్ స్టవ్ని తూర్పు వైపు పెట్టుకొని తూర్పుకి అభిముఖంగా వంట చేయండి. అలాగే కిచెన్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా క్రిస్టల్ బాల్ని ఒకటి తెచ్చుకొని దానిని ఉప్పు నీళ్లలో శుభ్రపరిచి ఉదయాన్నే వచ్చే ఎండలో పెట్టి అలాగే కొంచెం సేపు దానిని ఉండనిచ్చి తరువాత ఆ క్రిస్టల్ బాల్ని తెచ్చుకొని వంటగదిలో హ్యాంగింగ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.